Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే విశాల్ మార్ట్లో ఆఫర్స్ పెడుతున్నాను కదా, అందులో ఆమ్, ఒక్కొక్క పార్ట్ వైజ్ పెడుతున్నాను. ఒకటే వీడియో అయితే చాలా లెందీ అయిపోతుందని అందులో ఈరోజు నేను ఇన్నర్స్ పెడుతున్నాను అనమాట. తర్వాత ఫుట్వేర్ అండ్ హ్యాండ్ బ్యాగ్స్ పెడతాను, అది కూడా చూడండి. ఫస్ట్ వెళ్ళగానే నాకు క్యాప్స్ కనిపించాయి పైన. సో నైంటీ నైన్ రూపీస్ అంట. బాగున్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలకి కానీ పెద్దలు కానీ క్యాప్స్ కంపల్సరీ అవసరం కాబట్టి తీసుకుంటానంటే మీరు తీసుకుంటారని చెప్పి అది కూడా వీడియో తీశాను. అండ్ ఇవైతే ప్యాంటీస్ అనమాట. ఇవన్నీ కూడా forty nine, sixty nine, seventy nine, ninety nine ఇలా ప్రైసెస్ ఉన్నాయన్నమాట. ప్రైసెస్ అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఏంటంటే మనం లేడీస్ ఎక్కువ లాంగ్ లాస్ట్గా యూస్ చేయం కదా, యూజ్ అండ్ త్రోలో యూస్ చేస్తాం కాబట్టి ఇది కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఆమ్, తక్కువ కాస్ట్ అని క్వాలిటీ లేదని లేదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది చూసారా, లేస్ వచ్చి చాలా బాగున్నాయి. ఇదైతే నైట్ స్లిప్స్ అనమాట. ఇవి అసలు ఎంత స్మూత్గా ఎంత కంఫర్ట్గా ఉంటాయో అసలు వేసుకుంటే. ఇవి కూడా మనకి ఎక్కువగా కాస్ట్ ఎక్కువ ఉంటాయి బయట తీసుకోవాలంటే. ఇవి కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఈ విన్నర్స్ అనమాట. సిక్స్టీ నైన్, సెవెంటీ నైన్ ఈ ప్రైస్లో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ టీనేజర్స్కి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అనమాట. చాలా కలర్స్ ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. స్పోర్ట్స్ బ్రాస్ ఇలా ఇన్నర్స్ కూడా మొత్తం అన్ని అన్నీ ఉన్నాయన్నమాట. ఇందులో కొన్ని బై వన్ గెట్ వన్ ఉన్నాయి. బై వన్ గెట్ వన్ ఏంటంటే one twenty nine, one forty nine, one fifty nine ఇవి buy one get one. Remaining first చూపించినవి సిక్స్టీ నైన్, సెవెంటీ నైన్ అలా ఉన్నాయి. ఇవి ఇవి కూడా ఉన్నాయి స్లిప్స్, ఫుల్ పెట్టికోట్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. కొన్ని ప్లెయిన్ ఉన్నాయి, కొన్ని ఏమో ఇలా కప్స్ వచ్చి ఉన్నాయి. కప్స్ వచ్చి ఉన్నవి ఏంటంటే మనకి కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి టీ షర్ట్స్లో వాటిలో చాలా బాగుంటాయి. ఇవి వన్ నైంటీ నైన్ అలా పడినట్టుంది. ఇవి seventy nine, one ninety nine అలా. ప్యాంటీస్ కూడా అలా సెపరేట్గా కాకుండా ఇలా పెయిర్స్ టూ త్రీ పెయిర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్గానే ఉన్నాయి. అండ్ ఇక్కడ కప్స్ ఇన్నర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా సైజెస్ కూడా ఎక్కువే ఉన్నాయి, అంటే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్నీ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీడియో వస్తుంది, అది కూడా చూడండి. ఇవన్నీ కూడా మీకు కావాలంటే వెళ్ళి తీసుకోండి, ఎవరికైనా యూజ్ అవుతుందని చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఏమనుకోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. అప్పుడైతేనే ఇలాంటి వీడియోస్ ఏమైనా నేను మీకు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది.